నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. నేను మీకు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ఏకైక ఆలయము కాలభైరవ స్వామి గుడి చూపించి వివరిస్తాను. సాక్షాత్తు శివరూపమే కాలభైరవుడు. పరమశివుని ఉగ్రరూపము కాలభైరవుడు. శునకాన్ని వాహనంగా కలిగి ఉంటారు. ఈ ఆలయము పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram పట్టణంలో శ్రీరాంపురం ప్రాంతంలో ఉంటుంది. Bhimavaram పాత బస్టాండుకు దగ్గరలో ఉంటుంది. ఈయన స్వయంభూగా వెలిసినారు. పూర్వకాలంలో ఈ ఆలయము ఉన్న ప్రాంతము వ్యవసాయ క్షేత్రము. సుంకర వంశస్థులు పొలమును నాగలితో దున్నుతుండగా స్వామివారి అభయహస్తం బయటకు కనపడినది. స్వామి సుంకరవారికి కలలో కనిపించి నా విగ్రహము భూమి నుండి బయటకు తీయమని చెప్పినారట. అలాగే మరొకసారి కలలో కనిపించి నా విగ్రహం మీద సూర్యభగవానుని సూర్యకిరణాలు అలాగే వర్షము పడాలని ఆ విధముగా గుడి నిర్మాణం చేయమని చెప్పినారు. స్వామి చెప్పినట్లుగానే సుంకర వంశీయులు ఈ గుడికి గోపురం లేకుండా స్వామి ఉన్న గర్భగుడి పైన స్లాబ్ వేయకుండా గాలి, నీరు, ఎండ స్వామివారి విగ్రహం మీద పడేటట్లు నిర్మించారు. ఇంకా ఈ ఆలయ విశేషము ఏమిటంటే మన చేత్తో మనమే స్వయంగా అభిషేకము చేసుకునవచ్చును. స్వామివారికి అష్టమి, అమావాస్య రోజులలో ప్రత్యేక పూజలు, హోమాలు జరపబడతాయి. ఆ రోజుల్లో కూష్మాండ దీపము కూడా వెలిగించవచ్చు. కూష్మాండ దీపము అంటే బూడిద గుమ్మడికాయను అడ్డంగా మధ్యలోనికి కట్ చేసి లోపల ఉన్న గుజ్జు బయటకు తీసివేసి నువ్వుల నూనె పోసి పెద్ద వత్తు వేసి వెలిగిస్తారు. దానినే కూష్మాండ దీపము అంటారు. కాలభైరవ స్వామిని ఆరాధిస్తే గ్రహాలన్నీ శాంతించి ఎటువంటి గ్రహబాధలు ఉన్నా తొలగిపోతాయి. స్వామివారికి భక్తులు బెల్లం పానకంతో స్వయంగా అభిషేకం చేసుకుంటారు. అలాగే పిల్లలు లేని వాళ్ళు మొక్కుకుని పిల్లలు పుట్టిన తరువాత ఆడపిల్ల పుడితే గారెల దండ, మగపిల్లవాడు పుడితే బూరెల దండ స్వామివారికి సమర్పిస్తారు. వివాహం కానివారు, ఉద్యోగము లేనివారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, అప్పుల బాధలు ఉన్నవారు, కోర్టు సమస్యలు ఉన్నవారు ఈ స్వామివారికి మొక్కుకుని మొక్కు తీరిన తరువాత గారెల దండను వేస్తారు. కాలభైరవ స్వామికి గారెలంటే చాలా ఇష్టము. ముఖ్యముగా శివక్షేత్రాలలో కాలభైరవుడు క్షేత్రపాలకుడిగా ఉంటారు. కాశీ పుణ్యక్షేత్రంలో ముందుగా కాలభైరవుడిని దర్శించుకున్న తరువాతే కాశీ విశ్వనాథుని దర్శించాలి. ఓం నమః శివాయ. నా వీడియోస్ కనుక నచ్చితే subscribe చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.